Postal life insurance.
Postal life insurance.
మరి అది
ఇది కేవలం ప్రభుత్వ ఉద్యోగుల కోసమే కదా?
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రొఫెషనల్స్, లిస్టెడ్ కంపెనీల ఉద్యోగులు కూడా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు.
మా అందరికీ కూడా లభిస్తుంది. Postal life insurance.
Sampoorna Suraksha.
Low premium, high bonus.
Postal life insurance, దీన్ని మించింది మరొకటి లేదు.
మరిన్ని వివరాలకు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసును సంప్రదించండి లేదా www.indiapost.gov.in ను విజిట్ చేయండి.
పాప పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే ఏంటంటే నేను పంచాయతీ సెక్రటరీ కూడా నాకు తెలియక ఆ కుక్కలు తీసుకుని ఎక్కడ వదులుకున్నాను, కానీ అది నేరం అంట, పట్టుకోకూడదు. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కొంచెం సాధ్యాసాధ్యాలను బట్టి తప్పకుండా దానికి ఏం చేయాలో చూస్తాం. నేను మాట్లాడడం జరిగింది చిన్న దానికి యాక్చువల్గా ఆల్రెడీ నేను సిఐకి అందరికీ చెప్పుంది. ఇంకా కూడా అడిషనల్గా డిఎస్పీ గారికి, ఎస్పీకి మాట్లాడి శాంతి భద్రతకి ఎటువంటి ఆటంకం లేకుండా చర్యలు తప్పకుండా తీసుకుంటాం. అలాంటి ఏమైనా ఉంటే మీడియా సోదరులు కూడా కొంచెం దయచేసి నాకు తెలుపుతుండండి. తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కోవూరు నియోజకవర్గంలో చూసే బాధ్యత ఎమ్మెల్యేగా నాది. వాళ్ళు క్రాప్ తీసేసిన తర్వాత రైతులు నష్టపోతామని చెప్పారు కాబట్టి దీనివల్ల అది తీసేసిన తర్వాత ఈ 4 నెలల తర్వాత అఫ్కోర్స్ నవంబర్ ఆఖరి, డిసెంబర్ ఫస్ట్ ఒక్క చికెన్ వేస్ట్ లారీ కూడా కోవూరు నియోజకవర్గంలోకి అనుమతించడానికి నేను ఒప్పుకోను. ఇది ఆల్రెడీ రైతులు నా రిక్వెస్ట్ చేశారు, నేను రైతులకు చెప్పడం జరిగింది. కాబట్టి అందుకనే రోజు నేను పేపర్లో వస్తున్నా, నేను చూస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పేస్తున్నాను వాళ్ళకి. వాళ్ళు కూడా 4 నెలలు టైం అడిగారు. అది మనము రైతుల పక్క నుంచి కూడా ఆలోచించాలి కాబట్టి, వాళ్ళు నష్టపోతారు కాబట్టి కరెక్ట్గా 4 నెలలు టైం ఇవ్వడం జరిగింది. ఆ 4 నెలల తర్వాత ఏ మాత్రం చికెన్ వేస్ట్ అనేది కోవూరు నియోజకవర్గంలో మాత్రం ఎంటర్ అవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేదే లేదు.